ZB9NEWS కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రామగుండం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆర్జీవన్ వర్క్ షాప్ కార్మికులతోటి రామగుండం శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ భేటీ అయ్యారు. ఈ నెల 13వ తారీఖున జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ ప్రభుత్వానికి, బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఓటు వేయొద్దని, వారు కార్మికులకు వ్యతిరేకంగా ఉన్నారని, కార్మికులకు అండగా కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ ఉంటుందని, అలాగే రిటైర్డ్ అయిన కార్మికులకు 200 గజాల భూమిని ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. అలాగే ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని సింగరేణి అధికారులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కార్మికులు, మహిళా కార్మికులు పాల్గొన్నారు.
సదానందం గారు, స్థానిక వర్క్షాప్ సంబంధించినటువంటి ఐఎన్టీయూసీ నాయకులు, సింగరేణి కార్మిక బంధువులందరికీ కూడా చేతులు జోడించి తల వంచి మీ కుటుంబ సభ్యులు, నేను కాదు మీరందరూ ఎమ్మెల్యేలు కాబట్టి మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
మక్కాన్ సింగ్ అన్న నాయకత్వం, మక్కాన్ సింగ్ అన్న నాయకత్వం.
3 నెలలు దాటి 4 నెలలకు వస్తా ఉంది. ఎన్నికలైన నెల రోజులు అందరినీ కలవడం, ప్రభుత్వ ఏర్పాటుకి సమయం, తర్వాత 15 రోజులు అసెంబ్లీ, ఆ తర్వాత దొరికిన సమయంలో 20 గంటలు పనిచేస్తూ ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిపోయిన గత ప్రభుత్వ పరిపాలనకు ధీటుగా మరి రామగుండంలో ఆ రోజు ఒక కార్మికుడిగా అసెంబ్లీగా పోయినప్పుడు, మీ ప్రతిరూపంలో పోయినప్పుడు ఈ ప్రాంతానికి సంబంధించిన అన్ని సమస్యలు ప్రభుత్వానికి తెలిసేలా, దేశానికి తెలిసేలా కార్యక్రమాన్ని చేపట్టిన, ప్రభుత్వానికి దగ్గరగా పోగలిగిన అని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నా. మరి దాంట్లో భాగంగానే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి మనకు సంబంధించిన power minister, Singareni minister, finance minister ఉన్న భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారి సహకారంతో దాదాపు 250 కోట్ల నిధులు తీసుకురాగలిగినాం. ఇవాళ సింగరేణిని కాపాడాలని, ప్రైవేటీకరణ చేయొద్దని, కొత్త గనులు తేవాలని, అండర్ గ్రౌండ్ మైన్ తేవాలని, ఉద్యోగ కల్పన చేయాలని, ఈ వ్యవస్థను పటిష్టం చేయాలని నిర్ణయం తీసుకున్నామని గర్వంగా చెప్తా ఉన్నా.
రామగుండంలో 1x800, ATPCలో 3x800, రాష్ట్రంలో ఇంకా అనేకమైన మైన్స్ తీసుకొచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. ఖచ్చితంగా చేసి తీరుతాం. సొంతింటి కల నేను మాటిస్తున్నా మీ బిడ్డగా. రాష్ట్ర వ్యాప్తంగా మా మంత్రి గారు శ్రీధర్ బాబు గారు చెప్పినారు, రాష్ట్ర వ్యాప్తంగా చేస్తాం. మొదటగా మా తమ్ముడు రాజ్ ఠాకూర్ రామగుండంలో చేయాలనుకుంటున్నాడు. ఈ సంవత్సరం రిటైర్ అయ్యే 250 మందికి మనిషికి 200 గజాల చొప్పున నేను స్వయంగా భూమిని ఇప్పించే కార్యక్రమం చేస్తా అని చెప్పి నేను మాటిస్తున్నా. అది కూడా రామగుండంలో ఒక కాలనీ, సింగరేణి గతంలో ఉన్న కాలనీ తీసేసి 15 ఎకరాల భూమి ఉంది, అక్కడ బ్రహ్మాండమైన లేఅవుట్ చేసి మీ అందరికీ 200 గజాల భూమినిచ్చి ఇలా మీ బిడ్డ మా నాయకుడు అని గర్వపడే విధంగా ఈ బిడ్డ మీ కుటుంబ సభ్యుడు పనిచేస్తాడని చెప్పి తల వంచి సవినయంగా మీ అందరికీ విన్నవించుకుంటా ఉన్నా.